మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా మదనపల్లి - కర్ణాటక అటవీ సరిహద్దుల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయం కల్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో మూగ జీవాలకు నీటి, ఆహారం సదుపాయం కల్పిస్తున్న హెల్పింగ్ మైండ్స్.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజు రోజుకు ఎండలు పెరుగుతున్నాయి. అడవుల్లో వన్యప్రాణాలు నీటి కోసం తల్లడిల్లుతున్నాయి. అరణ్యంలో ఎండల తీవ్రత పెరగడంతో మూగజీవాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. ఎండలు తీవ్రం కావడంతో గుక్కెడు నీటి కోసం అవి మైళ్ళ దూరం ప్రయాణం చేస్తున్నాయి. గొంతులోకి ఒక్క చుక్క నీరు కూడా దొరక్క వన్యప్రాణులు, పక్షులు గిలగిలా కొట్టుకుంటూ చనిపోతూ ఉంటున్నాయి. త్రాగేందుకు నీరు లేక, ఆహారం దొరక్క మూగజీవాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయి అని వాటికి నీటి, ఆహార సదుపాయం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అర్షియా, కిరణ్, సికిందర్, చైతు, చరణ్, రాబియా, అంజు పాల్గొన్నారు.
నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా నేడు మదనపల్లి బెంగళూరు కర్ణాటక సరిహద్దులోని అటవీ ప్రాంతంలో మూగజీవాలకు ఆహార సదుపాయంతో పాటు నీటి సదుపాయాన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకవైపు ఆహారం కోసం కర్బూజకాయలు, నీటి సదుపాయం కోసం సిమెంట్ తొట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ వేసవిలో మూగజీవాలకు ఆహారం, నీటి సదుపాయం కల్పించబోతున్నాం. కర్ణాటక ముదివేడు అడవి ప్రాంతంలో సిమెంట్ తొట్లు పెడతాను కూడా ఎవరు ఎత్తుకొని పోతున్నారు మహానుభావులు. అయినా సరే హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం రెండు రెండు తొట్లు, సిమెంట్ తొట్లు అందుబాటులో ఉంచి నీటి సదుపాయం కల్పిస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే ఎండలకి మనుషులే తట్టుకోలేకపోతున్నారు. అటువంటిది మూగజీవాలైనటువంటి వానరులు, పక్షులు, వన్యప్రాణులు చుక్క నీటి కోసం అల్లాడిపోతున్నాయి. వారి గొంతు తడపడానికి.